దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా సృష్టికర్త అల్లా ఖురాన్ గ్రంథంలో అది తెలియజేశాడు. ఒకవేళ మీరు దీన్దారుకు కాకుండా దునియాదారికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, వారి గురించి సృష్టికర్త అయిన అల్లా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. వయోమ యఅజ్జు జాలిము అలా యదై యకూలు యా లైతని తఖస్తు మా రసూలి సబీలా. అర్థమేమిటి? తీర్పు దినం రోజు ఆ వ్యక్తి ఏం చేస్తుంటాడు? తన చేతిని నోట్లో పెట్టి కొరుక్కుంటూ ఉంటాడు. కొరుకుతూ అంటూ ఉంటాడు, అయ్యో నా దౌర్భాగ్యము, నేను దైవ ప్రవక్తని అనుసరించి ఉంటే ఎంత బాగుండేది. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. చూడండి, తీర్పు దినం రోజు జరిగేటటువంటి విషయాన్ని అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో ముందే మనకు తెలియజేస్తున్నాడు. ఆ వ్యక్తి ఏం చేస్తుంటాడు? తన చేతిని నోటిలో పెట్టి కొరుక్కుంటూ అంటూ ఉంటాడు, అయ్యో నా దౌర్భాగ్యము, నేను దైవ ప్రవక్త వారిని అనుసరించి ఉంటే ఎంత బాగుండేది. తర్వాతి వాక్యంలో తెలియజేస్తున్నాడు అల్లా, యా వైలతా లైతని లం అత్తఖిజ్ ఫులాలన్ ఖలీలా. ఆ తర్వాత తెలియజేస్తాడు ఆ వ్యక్తి, నేను ఫలానా వ్యక్తిని స్నేహితుడిగా చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండు. అల్లాహు అక్బర్. నేను అనవసరంగా ఆ వ్యక్తిని స్నేహితుడిగా చేసుకున్నాను, చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండేది అని అంటాడు. ఎందుకని ఆ వ్యక్తిని స్నేహితుడిగా చేసుకోవడం మీద పశ్చాత్తాపం చెందుతున్నాడు? దాని తర్వాత వాక్యంలోనే తెలియజేస్తున్నాడు సృష్టికర్త అని అల్లా, లఖద్ అజల్లని అన్ జిక్రి బాద ఇజ్ జాని వకాన శైతాను లిల్ ఇన్సాని ఖజూలా. నా దగ్గరకు హితోపదేశం సందేశం వచ్చిన తర్వాత కూడా నేను ఆ సందేశాన్ని తిరస్కరించాను. అల్లాహు అక్బర్. సందేశం వచ్చింది, కానీ ఏం చేశాను? ఆ వ్యక్తితో స్నేహం చేయడం వలన నేను ఆ సందేశాన్ని తిరస్కరించాను. వకాన శైతాను లిల్ ఇన్సాని కజూలా. శైతాను ఎంతైనా మనిషిని అదును చూసి ద్రోహం చేసేవాడు. అల్లాహు అక్బర్. చూసారా ఎంత పెద్ద నష్టంలో ఉంటామో. కాబట్టి మన యొక్క సహచర్యము, సహవాసము, స్నేహము ఎవరితో ఉంటుంది అన్న విషయాన్ని ప్రతి క్షణం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఒక వ్యక్తితో స్నేహం చేయడం వలన మీకు ఏదైనా నష్టం కలుగుతుంది ధార్మికంగా, మీరు నమాజులకు దూరం అవుతున్నారా, పుణ్యకార్యాలకు దూరం అవుతున్నారా, లేకపోతే మీరు చెడు అలవాట్లు పెరుగుతూ ఉన్నాయా, ఆ వ్యక్తి ఎవరైనా సరే ప్రాపంచికంగా ఎంత లాభమైనా సరే ఆ వ్యక్తితో స్నేహము అనేది మానుకోవాలి. లేదు అంటే పరలోకంలో పశ్చాత్తాపం చెందితే ఎలాంటి ప్రయోజనము లేదు. ఎందుకని అమల్ అనేది, ఆచరణ అనేది మనము ఇహలోకంలోనే చేయాలి. పరలోకంలో ఎలాంటి ఆచరణ ఉండదు. అక్కడ కేవలం ప్రతిఫలమే, అది మంచిదైనా చెడ్డదైనా.